మళ్ళీ ఇట్లా పెట్టినట్టు దానికి సార్ ఉన్నది చెప్పిండు అన్నట్టు.
నేను ఎంఆర్ఓ గారికి తెలియజేసిన. తర్వాత ఎమ్మెల్యే సార్ ఉంటారు కదా Choutuppal, okay, down incharge manager గారు, వాళ్ళు కూడా తెలియజేసిన. ఎందుకంటే నేను ఎక్కడ తెలియజేస్తాను, మా ఈవీఓ గారికి తెలియజేసిన. ప్రతి ఒక్కటి ఇక్కడ మన స్కూల్ కాదు ఇది, మండలం మొత్తం ఇదే రైస్.
మీ తర్వాత మీరు మాట్లాడారు కానీ వాళ్ళే ఏమన్నారు సార్? మరి మీరు అటు పోయి చెప్పారు కదా, మీరు అంటున్నారు కదా, చెప్పారు కదా,
వాళ్ళు కాంటాక్ట్ అవుతారు అక్కడ.
మీతోటి ఏమన్నారు సార్?
మీతోనే ఏమన్నారు సార్?
వాళ్ళ గోడౌన్ మీద ఆయన ఏమంటున్నానంటే అక్కడ సేమ్ రైస్ ఉన్నాయి అన్న కూడా అని అంటాడు.
అట్లా అనద్దన్న, బైక్ వస్తుంది. పురుగులు చూస్తుంది.
ఇప్పుడు మనం మళ్ళీ పంపించి తెప్పించడానికి కూడా
అంటే చౌటుప్పల్ గోదాం నుంచి వస్తుందా సార్ మీకు?
చౌటుప్పల్ గోదాం. ఇప్పుడు మన స్కూల్ ఒకటి కాదు, ఇప్పుడు మండలం మొత్తం ఇదే రైస్.
ముద్దలున్నాయి సార్ చాలా. స్టాక్.
మా మీదే ఉండదు, నా మీద ఉంటుంది సార్. నేనేమన్నా రైస్ తయారీ
ఇక్కడ పొగ పోయింది మరి చిన్న నువ్వు ఇక్కడ పొగ పోయింది
మా పుట్టపాక గ్రామ పంచాయతీలో జెడ్పీహెచ్ఎస్ స్కూళ్ళల్లో పిల్లలకి పురుగులు వచ్చిన బియ్యాన్ని అన్నం వండిస్తారని మాకు పిల్లలు చెప్పడంతో మేము విజిట్ చేయడం జరిగింది. దాంట్లో వచ్చి చూస్తే ఇప్పుడు మీకు వీడియో రూపకంలో మీకు క్లియర్గా చూపించాము. దాంట్లో మొత్తం పురుగుల రైసే పెట్టి మొత్తం పెడుతున్నారు. ఏ ప్రాబ్లం వచ్చినా పిల్లలకి ఈ ఫుడ్ పాయిజన్ అయినా ఏదైనా చాలా ప్రాబ్లం లాగా ఉంది. చాలా ఘోరంగా ఉంటున్నాయి బియ్యాన్ని. ఇప్పుడు మేము హెడ్ మాస్టర్ గారిని మేము దీనికి ఏంటి సార్ ఇదని అడిగితే మేము పైకి ఎంఆర్ఓ గారికి పై ఆఫీసర్లకు అందరికీ మేము తెలియజేశాము, ఇంకా వాళ్ళు రెస్పాన్స్ కాలేదని చెప్తున్నారు. ఈ 4 రోజుల నుంచి అదే బియ్యం వండుతుండ్రు, అవే పెడుతుండ్రు, కడిగి చేసి పెడుతున్నామని చెప్తున్నారు. ఏం కడిగి పెట్టినా కానీ అంత ఘోరంగా ఉన్న పురుగులతోని అది లక్క పురుగు, ఈ ఇప్పుడు అన్ని బియ్యం అన్ని ఉండలు ఉండలు కట్టి ఉన్నాయి, అవన్నీ తెల్ల పురుగులు అవన్నీ ఉన్నాయి. దానికోసం చాలా ఇబ్బంది, పిల్లలకు ఇబ్బంది అవుతుంది అనే దాంతో మేము విజిట్ చేసి ప్రతి ఒక్కరికి మేము అధికారులకు ఏంటంటే ఇంత నిర్లక్ష్యంగా పెట్టకూడదు, ప్రభుత్వం దీని మీద తీసుకొని చర్యలు తీసుకొని ఇలాంటి బియ్యాన్ని మళ్ళీ పంపకుండా ప్రజలుగా మేము రెస్పాన్స్ కాకపోతే బాగున్నదని దాంతో వచ్చి నిన్న వచ్చాము, మొన్న చూసాము, చేస్తున్నా అన్నారు. రీసెంట్గా వచ్చిన బియ్యం కూడా నిన్న వచ్చిన బియ్యం కూడా అదే విధంగా ఉంది, పురుగులతోనే ఉంది.
బ్యాగులు చెక్ చేసిన బ్యాగులు
బ్యాగులు చెక్ చేసాము, నిన్న కూడా అదే ఉంది. ఎక్కడ అధికారులు కానీ ఇప్పుడు రెస్పాన్స్ అయిన దాఖలు మాత్రం ఏం కనబడట్లేదు.
ఎవరు కూడా స్పందిస్తలేరా దీనిపైన?
లేదు.
హెడ్ మాస్టర్ గారు ఏమంటున్నారు మరి ఇక్కడ?
హెడ్ మాస్టర్ గారు చెప్పాము, మేము ఎంఆర్ఓకి వచ్చాను, అన్ని ఇచ్చాను సార్, నేనేం చేయను, నేను వచ్చింది దాన్ని
5.5 క్వింటాలు ఉన్నాయి సార్ మొత్తం.
ఇప్పుడు చెప్తున్నాడు.
5 క్వింటాలు.
మొత్తం అదే
ఇంకో 5 క్వింటాల బియ్యం అట్లాగే ఉన్నాయి. ఇంకా రీసెంట్గా అంటే 5 క్వింటాలు అంటే రోజుకి 20 కిలోలు అంటే దాదాపు ఇంకో 20,
5.5 క్వింటాల్ బియ్యం లోపల అవుపిస్తున్నది స్టోర్ రూమ్లోనే.
మరి ఆ పురుగులు పట్టిన బియ్యం 5.5 క్వింటాలు అంటే దాదాపు ఇప్పుడు రోజుకి 20 కిలోలు వండినా కానీ దాదాపు ఇంకో ఎక్కువ అవుతుంది సార్, ఈ గంటలు
రోజులు వారం. హ్మ్.
నెల రోజులు అవుతుంది.
ఇంకో 15-20 రోజులకు అదే బియ్యం పెడతారని మనకు కళ్ళ ముందులో అవపడుతున్న సాక్ష్యం.
ఆహా!
ఆ విధంగా బియ్యం పెడితే పిల్లలు ఎలా తింటారు, ఎలా ఉంటారు?
హ్మ్.
ఇంటికి పంపిస్తున్నా తినకుండా వెళ్ళొద్దని సార్లు చెప్తారు.
హ్మ్.
ఇక్కడ పరిస్థితిని తినే ఉండలేరు.
హ్మ్.
తినకుండా ఉండాలంటే ప్లేట్లో పెట్టుకుంటారు, తినాలని చెప్తే ప్లేట్లో పెట్టుకుంటూ తీసుకుపోతారు, బయట పడేస్తుండ్రు,
కింద పడేసి
హ్మ్.
తినకుండానే క్లాస్లోకి వెళ్తుండ్రు.
ఇప్పుడు లోకల్ వచ్చిన వాళ్ళు తింటున్నారా ఇక్కడ? నాన్ లోకల్ వచ్చిన వాళ్ళు తింటున్నారా వీళ్ళు? ఇక్కడ తినేవాళ్ళు?
ఎవరున్న పరిస్థితికి ఏంటిదంటే సార్, ఆకలితో తట్టుకోలేని వాళ్ళు 2 బుక్కలు తింటున్నారు సార్, అంతే తప్ప ఇది లోకల బాకల అనేది కాదు.
హ్మ్. అంతే. హ్మ్.
ఇప్పుడు రైతులు ఉంటారు, వాళ్ళ ఫాదర్లు ఏంటంటే పొలం పనికి వెళ్తారు, ఇంటికి పోతే పిల్లలు స్కూల్లో తింటారు కదా అని చెప్పి అన్నం
హ్మ్.
వాళ్ళు తాళం వేసుకొని
ఉండదు, ఇంటికి పోయినా అన్నం ఉండదు. వాళ్ళు ఏం చేస్తారు సార్, ఏదో ఉన్నది ఏదో ఆకలి తట్టుకోలేక 2 బుక్కలు తిని నీళ్ళు తాగి మళ్ళీ క్లాస్కి అటెండ్ అవుతుండ్రు.
హ్మ్.
ఆ పరిస్థితి ఉంది సార్ ఇక్కడ. ఇప్పుడు ఈ బియ్యం చూస్తేనే 5-6 క్వింటాలు చిల్లర అంటే మీరే చూసుకోండి సార్, ఎంత లేదన్నా ఇంకో 10-15 రోజులకు అదే బియ్యం పెడతారని ప్రూఫ్ మాకు.
ఓకే.
ఇక అది వద్దు, ఎమ్మటే అధికారులైనా ఇప్పుడు ప్రభుత్వం అయినా దీన్ని సీరియస్గా ఆలోచించుకొని, మాకే కాదు సార్ మండలం మొత్తం ఇంతే అంటారు.
హ్మ్. హ్మ్.
మరి ఏందో చెప్పేదానికి మండలం నుంచి వచ్చిన బియ్యం అంతా ఇంతే అంటుండ్రు.
ఓకే.
అంటే మన మండలానికి మొత్తం ఇవే బియ్యం పెడుతుండ్రా?
మనము.
హ్మ్.
పరిస్థితి ఏంది, పిల్లల పరిస్థితి ఏంది?
హ్మ్.
ఇప్పుడు ఫుడ్ పాయిజన్ అయిందనుకో ఎవరు బాధ్యులు?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు పేదవాడు చదువుకునేది ఈ స్కూల్లో, ఇంకా ఫుడ్ ఇవన్నీ పాయిజన్ అయితే ఆరోగ్యం దెబ్బతింటే పిల్లలు చదివేది ఎప్పుడు?
హ్మ్.
వాళ్ళ ఆరోగ్య పరిస్థితి ఏంది? ఆరోగ్యం దెబ్బతింటే స్టడీ దెబ్బతింటుంది, రెండు ప్రాబ్లం అవుతాయి. ఇది కాకుండా ఎమర్జెన్సీగా దీని మీద యాక్షన్ తీసుకొని ఎమ్మటే ఉన్న బియ్యాన్ని ఎమ్మటే రిటర్న్ తీసేసుకొని మంచి బియ్యం తక్షణమే పంపించాలి.
రిటర్న్. హ్మ్.
నేను అధికారులకు కానీ ఎంఆర్ఓ కానీ ప్రభుత్వాన్ని కూడా మరీ మరీ రిక్వెస్ట్ చేస్తాను.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే పిల్లలతోనే చెలగాట ఆడకుండా, ఎందుకంటే మనకు భావితరాలు పిల్లలు, వీళ్ళతోని ఆటలు ఆడుకున్నట్టు చేయకండి.
అవును.
ఎందుకంటే మనం పిల్లలకు భోజనం పెట్టేదే దాన్ని చదువుకొని వాళ్ళని ఎడ్యుకేషన్గా ముందుకు తెడటానికి. ఈ ఫుడ్ పెడితే వాళ్ళ ఎడ్యుకేషన్ కాదు కదా, ఏం చేయాలి? స్కూల్కి రావాలంటే భయపడతారు, రెండో పూటకు అన్నం తినడానికి భయపడినప్పుడు ఎడ్యుకేషన్కి ఇంకా ముందుకు వెళ్తారు సార్.
అనారోగ్య చెప్పాలి.
ఎందుకని ముందుగా.